సూర్యాపేట జిల్లాలో మూడు రోజుల క్రితం కురిసిన వర్షాలు తీరని నష్టాన్ని మిగిల్చాయి. కోదాడ మండలం తొగర్రాయి కూచిపూడి గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు పంట నష్టం, మరోవైపు ఆస్తి నష్టం సంభవించి తీవ్ర అవస్థలు పడుతున్నారు. మరింత సమాచారం తొగర్రాయి నుంచి మా ప్రతినిధి ఈశ్వర్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నష్టాన్ని సంభవించింది. ఇటు ఆస్తి నష్టంతో పాటు పంట నష్టం కూడా భారీగా సంభవించింది. ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా తొగర్రాయి గ్రామంలో ఉన్నాము. ఈ తొగర్రాయి గ్రామంలో అయితే గత మూడు రోజుల నుంచి కురిసిన వర్షాలకైతే ఈ ప్రాంతం మొత్తం కూడా జలమయంగా మారిపోయింది. వేల ఎకరాల్లో కూడా పంట నష్టం సంభవించింది. దీంతో పాటు రహదారులకు సంబంధించినటువంటి రహదారులు కూడా విధ్వంసానికి గురైపోయాయి. రహదారులు రాక రహదారులు ధ్వంసం అయిపోయి రాకపోకలు కూడా తీవ్ర ఇబ్బందులు పడిపో పడుతున్నారు ఇక్కడ ప్రజలైతే. ప్రస్తుతం ఇక్కడ మనం విజువల్లో చూస్తున్నాము. ఇక్కడ కోదాడ నుంచి అదేవిధంగా తొగరాయి వెళ్ళే గ్రామంలో ఈ ప్రధాన రహదారి కట్ట మొత్తం కూడా తెగిపోవడంతో అటు రాకపోకలు కూడా ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వీటికి సంబంధించినటువంటి ఇక్కడ స్థానికులందరూ కూడా ఏకమయ్యి ప్రస్తుతానికైతే ఆల్టర్నేట్గా మట్టి పోసుకొని ఈ రోడ్డుకి మరమ్మతులు చేపట్టి రాకపోకలు అయితే కొనసాగించే విధంగా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఊర్లో ఒక వ్యక్తికి బాగలేకపోతే ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ శాఖ సిబ్బంది కూడా అక్కడ ఈ బురద మట్టిలోనే నడుచుకుంటూ వెళ్ళి అక్కడ వైద్య సదుపాయాలు కూడా అందించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే గత మూడు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకైతే ఇటు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా నష్టం సంభవించింది. దీంతోపాటు ప్రధాన రహదారులన్నీ కూడా బాగా ధ్వంసం అయిపోయాయి. మేలచెరువు సరిహద్దు ప్రాంతాల్లో అయితే కందిబండ వద్ద నుండి ఫ్లైఓవర్ కూడా వంతెన కోతకు గురయ్యి మొత్తం కుప్పకూలిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే తొగరాయి గ్రామంలోని స్థానికులు మనతో పాటు ఉన్నారు. ఈ స్థానికులను అడిగి తెలుసుకుందాం అసలు ఈ వర్ష ప్రభావం ఎలా ఉంది, ఎన్ని రోజుల నుంచి రాకపోకలు నిలిచిపోయాయి. మనతో పాటు మాట్లాడడానికి స్థానికులు ఉన్నారు. మీరు చెప్పండి, అసలు ఈ రాకపోకలు మొత్తం ఎన్ని రోజులు నిలిచిపోయాయి, వర్ష ప్రభావం ఎలా ఉంది?
మూడో తారీఖు నుంచి అండి.
అది శనివారం రోజు రాత్రి నుంచి. మీరు చెప్పండి.
శనివారం రోజు రాత్రి పడిన భారీ వర్షాలకి పై చెరువులు అంటే నారాయణపురం చెరువు, చిలుకూరు మండలం నారాయణపురం చెరువు మరియు చిలుకూరు చిలుకూరు చెరువు, అట్లే అటు నుంచి సీతారాంపురం చెరువు మూడు దిగడం వల్ల వరద ప్రవాహం ఎక్కువగా రావడం వల్ల ఇక్కడ ఉన్న కనెక్టింగ్ రోడ్ ఏదైతే ఉందో అది పూర్తిగా తెగిపోయి దాదాపుగా మూడు వందల అరవై ఇండ్లకి వర్షపు నీరు ఇండ్లలోకి రావడం జరిగింది. అన్నీ కూడా అంటే ప్రజలకు ఏవైతే నిత్యావసర వస్తువులో అన్నీ కూడా తడిచిపోవడం జరిగింది. అలాగే దాదాపుగా కరెంటు కూడా లేదు, వాటర్ సప్లై కూడా లేదు. వాటర్ సప్లై కొంతవరకు మిషన్ అయితే నీళ్ళు మాత్రం పాత ఊరికి ఇస్తున్నాం, కొత్త ఊరికి మాత్రం ట్యాంకర్ల ద్వారానే ఇప్పటిదాకా సరఫరా చేయడం జరిగింది. అలాగే వీళ్ళు రోడ్డు కూడా వేస్తున్నారు, ఈ రోజు అయితే కంప్లీట్ కావచ్చు.
అంటే తాత్కాలికంగా మట్టి రోడ్డు వేస్తున్నారు, ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి ఏంటి?
తాత్కాలికంగా మట్టి రోడ్డు వేయడం జరుగుతుంది. మన శ్రీ గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఎప్పటికప్పుడు దీన్ని పరిశీలన చేస్తున్నాం. సారు కూడా దీని మీద శ్రద్ధ చూయించి దీన్ని నిన్న సారు ఒక టూ అవర్స్ ఇక్కడ మొత్తం దాన్ని ఏ ఏ ప్రాంతాల యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లున్నాయి, పనులు ఎట్లా జరుగుతున్నాయి, ఇళ్లను కూడా పరిశీలించడం జరిగింది. వాటికి సంబంధించిన వివరాలు మొత్తం సేకరించారు. వాటిని మొత్తం వాటికి సంబంధించిన నష్ట నష్టపరిహారం కూడా చెల్లిస్తేందుకు గవర్నమెంట్ సుముఖంగా ఉన్నదని చెప్పి గౌరవ కలెక్టర్ గారు తెలియజేయడం జరిగింది. ఈ రోజుతోటి ఈ యొక్క బ్రిడ్జి పని నైంటీ పర్సెంట్ అయిపోతుంది. రేపటి వరకు ఇక్కడ నుంచి రాకపోకలు మాత్రం ఫ్రీగా జరుగుతాయని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఇప్పుడు వాటర్ సమస్య కూడా ఏం లేదు. కాకుంటే ఇప్పుడు బాధితులకు మాత్రం మధ్యాహ్నం రాత్రిపూట భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దాదాపు ఒక నాలుగు వందల మందికి ప్రతినిత్యం భోజన ఏర్పాట్లు కూడా ఆరు వందల ఆరు వందల మందికి భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అది నడుస్తుంది సార్.
అంటే ఇప్పుడు ప్రస్తుతం మూడు రోజుల నుంచి కూడా ఈ గ్రామం మొత్తం కూడా నీటిలోనే నిలిచిపోయింది, వరద నీటిలోనే ఉంది. అంటే ఇక్కడ ఏమైనా మళ్ళీ ఏమైనా వ్యాధులు వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనిపైన ఏమైనా జాగ్రత్తలు తీసుకున్నారు?
దానికి శానిటేషన్ మొత్తం చేస్తున్నాము, స్ప్రేయింగ్ చేస్తున్నాము, ప్లస్ బ్లీచింగ్ ఇట్లా ఈరోజు ఈరోజు ఆ కార్యక్రమం కూడా మొదలుపెట్టాము. ఈరోజు క్లియర్ అయిపోతుంది. ఇక ఒక టూ డేస్ దానికి సంబంధించిన యాక్టివిటీస్ కూడా చేస్తేందుకు ప్లస్ మళ్ళీ అట్నే టీమ్స్ ఏది మన డాక్టర్ టీమ్స్ కూడా వాళ్ళని కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇంటింటికి సర్వే చేస్తూ ఫేవర్ సర్వే కానీ లేకుంటే వేరే వ్యాధులు ఏమైనా ఉన్నాయని చెప్పి వాటిని కూడా పర్యవేక్షణ ఇప్పుడు ఇప్పుడు వెళ్ళారు. వాటితో పాటు సర్వే రిపోర్ట్స్ మాత్రం ఎవ్రీడే మేము పరిశీలిస్తున్నాము. ఎవ్రీథింగ్ is okay ప్రస్తుత పరిస్థితి.
సరిపడినంత వైద్య సిబ్బంది కావచ్చు, ఇటు మెడిసిన్స్ కావచ్చు, అన్ని అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి సార్. కాకుంటే ఏంటంటే ఎమర్జెన్సీ టీం కింద ఆల్రెడీ వేరే మన గ్రామాల నుంచి అంటే వేరే గ్రామ సిబ్బందిని కూడా మేము దీనికి డైవర్ట్ చేసేసి అందరి చొరవతో ఒక ఇరవై మంది ఏఎన్ఎంస్ ప్లస్ ఆశా వర్కర్లు వాళ్ళందరి సహకారాలతోటి ముందుకెళ్తున్నాము. ప్రస్తుత పరిస్థితి అయితే క్షేమంగా ఉంది.
మీరు చెప్పండి, అంటే ఇక్కడ ఈ వరదల కారణంగా ఇంకేమైనా ఇల్లు ఏమైనా ధ్వంసం అయ్యాయా, ఇంకేమైనా ఎలాంటి ప్రమాదం జరిగింది, ఇక్కడ ఎలాంటి నష్టం జరిగింది?
చాలా వరకు పేదవాళ్ళే, ఈ వాగొడ్డున ఉన్న పేదవాళ్ళే పూర్తిగా నష్టపోయారండి. చాలా వరకు ఇల్లులు కూడా డ్యామేజ్ జరిగాయి. ఈరోజు కొంతమంది బయటికి వెళ్ళి రెక్కాడితే కానీ డొక్కాడిని కుటుంబాల వాళ్ళు ఉన్నారు అవతల పక్క. వారు ఈరోజు చాలా నష్టపోయి ఈరోజు తినటానికి కూడా తిండి లేక బియ్యం కట్టలు, ఇంట్లో బియ్యం కట్టలు తడిసి, మొన్న ఈ మధ్య పెసలు చేను వస్తే పెసలు కూలికి పోయి పెసలు ఏరుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే అవి కూడా తడిసి, మంచాలు తడిసి, చెద్దర్లు తడిసి, బట్టలు తడిసి ఏది దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారండి. కొంచెం వారికి ఏ విధంగా ప్రభుత్వం ఏ విధంగా సహాయం కల్పించాల్సిందిగా మేము ETV వారి ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
మీరు చెప్పండి, అంటే వీటితో పాటు ఇక్కడ పంటలు కూడా బాగా మునిగినట్లు ఉన్నాయి, ఏమైనా పంట నష్టం ఏమైనా జరిగిందా, ఎలా ఉంది ఇక్కడ?
పంట నష్టం చాలా వరకు పంట నష్టం బాగా జరిగింది అన్న.
చాలా వరకు.
పంట నష్టం బాగా జరిగింది. ప్రాణ నష్టం అయితే జరగలేదు, ప్రాణ నష్టం జరగలేదు. అది నైట్ వల్ల రావడం వల్ల చాలా వరకు మేల్కొని ఉన్నారు జనాలు. అదే మిడ్ నైట్ ద్వారా వస్తే చాలా మందికి ప్రాణ నష్టం జరిగేదండి. అది
అంటే ఈ వరద నీరు ఎంత ఎంతవరకు వచ్చింది మీ గ్రామంలో, ఎన్ని ఫీట్లు వచ్చింది మొత్తం?
ఎన్ని ఫీట్లు అంటే ఇంటికి వచ్చేసి మోకాళ్ళ వరకు వచ్చేసినాయండి చాలా వరకు అయితే. పది ఇంట్లకి వచ్చేసింది నీళ్ళు. అందరి ద్వారా ఇక నీళ్ళు చూసి అందరు చూసి భయపడి ఇంటికి బయట పరిగెత్తారు చాలా వరకు అయితే.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది? ఇప్పుడు ఇళ్లలో బురద నీరు మొత్తం పోయిందా, ఇంకా అలానే ఉందా? ఇప్పుడు ప్రస్తుతం ఎలా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ప్రస్తుతానికి అయితే మంచిగానే ఉందండి. ఇల్లంతా ఇల్లంతా మంచిగానే ఉంది. వర్షం తగ్గడం వల్ల చాలా మందికి మంచిగా క్లీన్గానే ఉంది, మంచిగా బాగా చేసుకుంటారు అంతే. నీళ్ళైతే రాలేదులేండి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నీళ్ళు లేదు. అది వచ్చే వచ్చే వానకి బాగా విపరీతమైన నీళ్ళు అండి ఇంట్లో ప్రతి ఇంట్లలో.
మీరు చెప్పండి, ఇంకా ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్? ఇంకేమన్నా ఎంతమంది ఇల్లు కూలిపోయి ఉన్నాయి, ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
ప్రస్తుతానికైతే ఒక పదకొండు ఇళ్ళు పూర్తిగా మా నేలమట్టమైనాయి. ఆ తర్వాత మొత్తం ఇళ్ళల్లో ఒక్కొక్క ఇంట్లో రెండు మూడు క్వింటాల బియ్యం పూర్తిగా తడిచిపోయినాయి. భోజనానికైతే ఇబ్బంది అవుతుంది. మంచినీళ్ళ సౌకర్యం పూర్తిగా రావట్లేదు. మిషన్ భగీరథ ఒక పాత ఊరు ఒక్కదానికి వస్తున్నాయి. ఆడ కొత్త ఊరు ఉందండి, వాళ్ళకి ఈ నాలుగు రోజుల ఎటువంటి నీటి సదుపాయం లేదు. దయచేసి కాసే కరెంటు సప్లై త్రీ ప్లేస్ ఇచ్చి వాళ్ళకి కరెంటు సప్లై చేయాలని కోరుకుంటున్నాం. ప్రస్తుతానికైతే మెరుగుపడ్డది. ఇది
అంటే ఇప్పుడు ఈ రాకపోకలు అన్నీ ఇప్పుడు కొనసాగుతున్నాయి. ఎన్ని రోజుల నుంచి ఆగిపోయింది ఇక్కడ మొత్తం?
ఇవాళకి ఐదు రోజులు, మూడో తారీఖు నుంచి పూర్తిగా ఇది అయిపోయింది. ఈ రోజే కొద్దిగా ఒకసారి పోగలుగుతుంది. ఈ పూర్తిగా మధ్యాహ్నం మూడు గంటల కల్లా కొద్దిగా రాకపోకలు రావటానికి ఇబ్బంది లేకుండా చేయగలుగుతున్నాం పూర్తిగా.
ఈరోజు కంప్లీట్ అయిపోయింది.
ఇంకా మనతో పాటు కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మీకు ప్రస్తుతం ఎలా ఉంది ఈ గ్రామంలో, ఇప్పుడు పరిస్థితి ఏంటి అసలు?
చాలా ఇబ్బందిగా ఉంది. ఫుడ్కి అయితే చాలా కష్టంగా ఉంది. మన విలేకరుల నుంచి చాలా సాయం కావాలి. అండ్ ప్రభుత్వం నుంచి కూడా మాకు చాలా చాలా అంటే సపోర్ట్ కావాలి. కాబట్టి మీరు ఏం చేస్తారో తెలియదు. మా గ్రామానికి అయితే చాలా నష్టం జరిగింది. మామూలుగా కొంతమంది జనాలు కూడా ఎలక్ట్ కావడం వల్ల చాలా సేఫ్ అయ్యాను. అదే ఎలక్ట్ కాకపోతే నైట్ టెన్ టెన్ ట్వెల్వ్ అటు అయితే ఆ టైంలో అయితే చాలామంది చనిపోయేవాళ్ళు. మీ అందరూ కానీ అలానే
ప్రజలు మీ తోడుగా ఉండాలి, అండ ఉండాలి.
ప్రజ మీ అందరూ తోడుగా ఉండాలని అనుకుంటున్నాం మేము.
ఇంకా మనతో పాటు స్థానికులు ఉన్నారు, చెప్పండి ఇక్కడ పరిస్థితి ఏంటి అసలు, ఎలా ఉంది?
అసలు అనుకోని పరిస్థితి అండి. ఒక్క నిమిషం ఏడు గంటలకు స్టార్ట్ అయ్యి మేము పడుకున్నట్టయితే దగ్గర ఒక వంద మంది చచ్చిపోతామండి. వరద రావటం అసలు అందరం బిల్డింగ్ల దగ్గర వెయ్యి మంది అంత మీ ఊరు మొత్తం నాశనం అయిపోయేదండి. చచ్చిపోదు మేము. ఎప్పుడు చచ్చిపోయినా కూడా మాకు అసలు కరెంటు సప్లై లేదు, అసలు ఆగిపోయింది. అసలు వరద ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందండి. అసలు వర్షాలుగా మేము బతుకుతాం, మాకు ఆశ లేదు. ఇళ్ళలో బియ్యం తడిచిపోయి బట్టలు పోయినాయి. పోయినా కూడా మేము అట్లే అట్లా బిల్డింగ్ మీద అట్లే ఉన్నాం. స్థానికులు వచ్చినాక తెల్ల అది తెల్లవార్లు నైట్ ఏడు గంటల కాంచి తెల్లవా మూడు గంటల వరకు అసలు వర్షాలు, కార్లు కొట్టకపోయినాయి రోడ్డు మీద, బ్రిడ్జీలు దిగిపోయినాయి, అవతల అవతల ఏం లేవు పైసలు. ఇళ్ళల్లో పైసలు పెట్టినా కూడా పైసలు కూడా పోయినాయండి, ఏం లేవు అసలు. నిన్న వచ్చారు సార్లు వచ్చారు, రైస్ ఇచ్చారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, అంతవరకు మేము తీసుకుంటాం.
మధ్యాహ్నం నైట్ కూడా పెడతారు భోజనం.
నైట్ కూడా పెడతారండి. అదండి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందండి? మాకు ఇంట్లో బియ్యం కావాలి సార్, నిత్యావసర సరుకులు కావాలండి, అది ఆదుకోమని చెప్తున్నాం. మొన్న మొత్తం గారు మొత్తం పద్మావతి గారు వచ్చారు, కొన్ని హామీలు ఇచ్చారు. ఎంపీ సార్ రెండు ఆయన చేస్తారని చెప్పారండి.
ఇది మొత్తంగా కూడా సూర్యాపేట జిల్లాలో కురిసిన వర్షాలు అయితే తీవ్ర విషాదాన్ని కూడా నింపాయి. భారీ నష్టం కూడా సంభవించింది. ప్రధానంగా అయితే సూర్యాపేట జిల్లాలో కోదా నియోజకవర్గం, హుజూర్ నగర్ నియోజకవర్గంలో అయితే ఈ భారీ నష్టం సంభవించిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ కోదా నియోజకవర్గంలో ముఖ్యంగా శ్రీనగర్ కాలనీ, షిరిడి సాయినగర్ కాలనీ, అదేవిధంగా కోదాడ పరిసర శివారు ప్రాంతంలో ఉన్నటువంటి తొగరాయి, అదేవిధంగా కూచిపూడి గ్రామంలో అయితే భారీ నష్టం సంభవించింది. ఇటు రాకపోకలు కూడా తీవ్ర అంతరాయం కలుగుతుంది. గత గత ఐదు రోజుల నుంచి కూడా ఇటు రాకపోకలు కూడా స్తంభించిపోయి ఇక్కడ ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా ఏకమయ్యి ఈ అవస్థలను తీర్చుకోవాలని చెప్పి కూడా ఈ గ్రామస్తులు మొత్తం కూడా ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఈ రహదారికి మట్టి పోసి తాత్కాలిక వంత తాత్కాలికంగా రోడ్డును కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. దీంతో పాటు నిన్న జిల్లా స్థాయి అధికారులు కూడా, జిల్లా కలెక్టర్, అదేవిధంగా విద్యుత్ శాఖ అధికారులు కూడా విస్తృతంగా పర్యటించి ఇక్కడ ఎక్కడైతే విద్యుత్ నిలిచిపోయిందో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా విద్యుత్తును పునరుద్ధరించారు. అదేవిధంగా కలెక్టర్ కూడా పర్యటించి ఆ గ్రామస్తులు కూడా భరోసా కల్పించారు. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, అన్ని విధాలా కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని కూడా ఇటు కలెక్టర్ భరోసా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే పద్మావతి కూడా ఈ గ్రామంలో పరి విస్తృతంగా పర్యటించి గ్రామస్తులు కూడా భరోసా ఇచ్చింది. ఎవరైతే ఇల్లు కోల్పోయారో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కల్పిస్తాము, అదేవిధంగా పంట నష్టం కూడా ఇస్తాము, అదేవిధంగా అన్ని విధాలు కూడా ప్రభుత్వం ఆదుకుంటుందని కూడా ఇక్కడ గ్రామస్తులకైతే భరోసా ఇచ్చి ఉన్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం కూడా ఇంకా ఈ గ్రామంలో అయితే వరద నీరు అయితే ఇంకా ఉధృతంగానే ఉంది. పలు పంట పొలాలు మొత్తం కూడా ఈ వరద నీరు చేరి ఇసుక మేట వేసిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా సమాచారం. Over to studio.